యూసుఫ్ గూడా డివిజన్ ఎన్నికల ప్రచారంలో కార్నర్ మీటింగ్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గం నిర్లక్ష్యానికి గురి చేశారు అన్నారు. కంటోన్మెంట్ ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టినా కాంగ్రెస్ ను గెలిపించారని కోరారు. మా ప్రభుత్వంలో జూబ్లీహిల్స్ కి ఎన్నో నిధులు కేటాయించి రోడ్లు, డ్రైనేజీ కాలువలు, మంచినీటి వ్యవస్థ అభివృద్ధి చేశాము అని తెలిపారు.
గత కొద్ది రోజులుగా మీ అందరినీ సమన్వయపరుస్తూ పనిచేస్తున్నటువంటి నాయకత్వం అజరుద్దీన్ గారు, సంపత్ గారితో పాటుగా అనేక మంది స్థానిక నాయకులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు ఈరోజు ఇక్కడ మీ ముందు పనిచేస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యానికి గురైతే ఈ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షిస్తా ఉన్నటువంటి సందర్భంగా మొన్నటి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అక్కడ అభ్యర్థులు ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలిపించుకున్నారో, ఇలా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా విజ్ఞులు ఇక్కడ కూడా అభివృద్ధిని ఆకాంక్షించి ఈ ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపించడానికి రెండు ఆశ్చర్య శ్రమిస్తా ఉన్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. 10 సంవత్సరాలుగా వేడి చేసే రేషన్ కార్డు రాలే, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, సన్న బియ్యం, మహిళలు ఉచితంగా బస్ సౌకర్యం కలిగజేస్తా ఉన్నాం. ఇవాళ టీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ ఎదుర్కోవడానికి కిషన్ రెడ్డి గారు, kcr గారు కలిసి ఒక డ్రామా ఆడుతా ఉన్నారు, ఒక రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ స్థానిక కిషన్ రెడ్డి మంత్రి, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా.